ప్రకారంగా జీరో అవర్ తీసుకుందాం. ముందుగా భీమవరం ఎమ్మెల్యే గారు రామాంజనేయులు గారు.
అధ్యక్ష నమస్కారం. పశ్చిమ గోదావరి జిల్లాలో అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న పట్టణం భీమవరం. భీమవరం పట్టణంలో రెండు వేల పద్నాలుగులో భీమవరం మధ్య నుంచి వెళ్ళిన యనమదురు డ్రైన్ పైన మూడు బ్రిడ్జిలు నిర్మించడం జరిగింది. ఆ మూడు బ్రిడ్జిలకి అప్రోచెస్ లేవండి. నలభై కోట్లు ఖర్చు పెట్టి బ్రిడ్జిలు కట్టి మన టైంలో వేయలేకపోయాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా అప్రోచెస్ వేయలేదు. ఇప్పుడు ఆ మూడు బ్రిడ్జిలు నిరుపయోగంగా ఉన్నాయి. వెంటనే దాని మీద ఆర్అండ్బి మంత్రి గారు చర్య తీసుకుని టెండర్ పిలిపించి యుద్ధ ప్రాతిపదికన ఆ బ్రిడ్జిలు పూర్తి చేసినట్లయితే అక్కడ విపరీతమైన ట్రాఫిక్ ఉంది అధ్యక్ష. అక్కడ ఆక్వారంగం అభివృద్ధి చెందటం, విద్యారంగం అభివృద్ధి చెందటం కారణంగా ట్రాఫిక్ సమస్య ప్రధాన సమస్యగా ఉంది భీమవరం పట్టణానికి.
Sir one minute sir, one minute sir. Zero అవర్లో సభ్యులు మాట్లాడుకున్నప్పుడు మాట్లాడినప్పుడు ఎవరైనా మంత్రి గారిని నోట్ చేసుకోవాలండి ప్లీజ్. ఎవరైనా ఎవరైనా నోట్ చేసుకోవచ్చు. ఓకే,
విపరీతమైన ట్రాఫిక్ పెరిగిపోయి భీమవరం పట్టణం ట్రాఫిక్ సమస్యతో సతమతం అవుతుంది. ఈ ట్రాఫిక్ సమస్య కొంతవరకు పరిష్కారం కావాలంటే ఈ మూడు బ్రిడ్జిలకి అప్రోచెస్ నిర్మించాలి. దీని మీద యుద్ధ ప్రాతిపదికన టెండర్ పిలిపించి ఆ మూడు బ్రిడ్జిలకి అప్రోచ్ పిలిపించి ఆ టెండర్ పూర్తి చేసినట్లయితే ట్రాఫిక్ సమస్య కొంతవరకు పరిష్కారం అవుతుంది. దీని మీద వెంటనే మంత్రివర్యులు చర్య తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
చెప్తాను.
ధన్యవాదాలు అధ్యక్ష. మా రాజానగరం నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ పార్కు స్థలాలు తీసుకుని ఆ స్థలాల్లో ఎలాంటి నిర్మాణం చేయకుండా ఖాళీగా ఉంచేశారు అధ్యక్ష. అవి రేట్లు పెంచుకోవడానికి ఉంచారు తప్ప ఏ విధమైన ఇండస్ట్రీస్ కూడా స్టార్ట్ చేయట్లేదు అధ్యక్ష. అది కానీ స్టార్ట్ చేసినట్లయితే ఉద్యోగం, ఉపాధి అవకాశాలు దొరుకుతాయి అధ్యక్ష.